విశాఖలో స్టీల్ ప్లాంట్ కార్మికుల ఆందోళనలు కంటిన్యూ అవుతున్నాయి. స్టీల్ ప్లాంట్ ఈడీ వర్క్స్ భవనాన్ని కార్మికులు ముట్టడించారు. హెచ్ఆర్ఏ ఇవ్వాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. టౌన్షిప్లో పెంచిన కరెంటు బిల్లుల్ని వెంటనే తగ్గించాలన్నారు. తమ డిమాండ్లు వెంటనే నెరవేర్చకపోతే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామంటున్నారు కార్మికులు. ఇటు స్టీల్ ప్లాంట్ విలీనంపైనా తగ్గేదేలే అంటున్నారు. సెయిల్లో విలీనం చేయాల్సిందేనంటూ రోజుకో విధంగా ఆందోళనలకు దిగుతున్నారు. ఇక రేపు స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం మానవహారం నిర్వహించబోతున్నారు. ప్రతినిధి ఖాజా మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. ఖాజా, కార్మికులు ఇంకా ఏమంటున్నారు?
కష్టాల్లో ఉన్న స్టీల్ ప్లాంట్ను ఒకవైపు తనంతట తానే తన కాళ్ళ మీద తాను నిలబడే విధంగా చేస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పాజిటివ్ సంకేతాలు ఇస్తూ ప్రకటనలు చేస్తున్నప్పటికీ ఇక్కడ స్టీల్ ప్లాంట్లో క్షేత్రస్థాయిలో పరిస్థితులు నిర్వీర్యమైపోతున్నాయనేది కార్మికులు, ఉద్యోగ సంఘాల ఆరోపణ. ఈ నేపథ్యంలోనే గత కొన్ని రోజులుగా కూడా దాదాపుగా
కర్రీ పుత్రారెడ్డి గారు డైరీ ఫార్మింగ్ బిజినెస్ చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు. మీరు ఆయన నుండి డైరీ ఫార్మింగ్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
1332 రోజులుగా కూర్మన్నపాలెం జంక్షన్లో ఉద్యోగులు, కార్మిక సంఘాలు దీక్షలు, నిరసనలు వేరువేరు రూపాల్లో తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వేరు వేరు విధాలుగా వేరు వేరు ప్రకటనలు వస్తున్నాయి. అయితే కాస్త ఊరటనిచ్చే అంశం అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో, మరికొన్ని సందర్భాల్లో క్షేత్రస్థాయి పరిశీలనలో చూస్తే ఇక్కడ గందరగోళ అయోమయ పరిస్థితులకు దారితీస్తున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే దాదాపుగా 20,000 మంది ఉండాల్సిన ఉద్యోగులు ఉండాల్సిన స్టీల్ ప్లాంట్ దాదాపుగా 1205 మందికి పడిపోయారు. దీంతోపాటు వేరే స్టీల్ ప్లాంట్కు ఉద్యోగులను పంపే ప్రక్రియ అనేది ప్రారంభమైంది. దీంతోపాటు మరికొంతమంది పదవీ విరమణ చేస్తున్నారు. మరికొంతమందికి హెచ్ఆర్ఏ తాజాగా హౌస్ రెంట్ అలవెన్స్ను యాజమాన్యం తగ్గిస్తూ ఒక నిర్ణయం తీసుకుంది. క్రిటికల్ ఫైనాన్షియల్ నుంచి బయటపడేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు యాజమాన్యం ప్రకటించడంతో దాదాపుగా 7,000 మంది ఉద్యోగులకు హెచ్ఆర్ఏ ఆగస్టు నుంచి నిలిపివేస్తున్నట్టు యాజమాన్యం కూడా ప్రకటించిన నేపథ్యంలోనే ఆందోళన మరింత తీవ్రతరమవుతుంది ఉద్యోగుల్లో. మరోవైపు ఇప్పటికే ఈ నెల 1వ తేదీన కాంట్రాక్ట్ కార్మికులను దాదాపుగా 4,200 మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించాలని నిర్ణయించడంతో ఈ నెల 1వ తేదీన కార్మికులంతా కూడా రోడ్డెక్కారు. దీంతోపాటు స్టీల్ ప్లాంట్ లోపల ఈడీ వర్క్స్ కార్యాలయాన్ని ముట్టడించి దాదాపుగా 20 గంటల వరకు తమ ఆందోళన తెలిపారు, తమ నిరసన వ్యక్తం చేశారు. దీంతో యాజమాన్యం దిగివచ్చింది. రాష్ట్ర ప్రభుత్వంతో కొంతమంది పెద్దలు మాట్లాడడంతో ఆ యాజమాన్యం దిగివచ్చి ఆ కార్మిక సంఘాలు అలాగే లేబర్ అధికారులు ఆ సమక్షంలో ఒక సంతకాలు అయితే తీసుకున్నారు. మళ్ళీ ఆ కాంట్రాక్ట్ కార్మికులు తిరిగి ఆ స్టీల్ ప్లాంట్లో తీసుకున్నారు. అయితే తాజాగా హెచ్ఆర్ఏని నిలుపుదల చేసే ఏదైతే నిర్ణయం జరిగిందో దాన్ని వెంటనే ఎత్తివేయాలని ఉద్యోగులంతా కూడా ఈరోజు ఈడీ వర్క్స్ కార్యాలయం ఎదుట బైఠాయించారు, నిరసన తెలుపుతున్నారు. దీంతోపాటు క్వార్టర్స్లో ఏదైతే ఆ టౌన్షిప్లో క్వార్టర్స్ సంబంధించిన విద్యుత్ బిల్లులు ఏవైతే భారీగా పెంచేశారో దాన్ని కూడా వెంటనే తగ్గించాలని డిమాండ్ వ్యక్తం చేస్తుంది. ఈ నేపథ్యంలో రేపు కూడా మరోవైపు స్టీల్ ప్లాంట్ని పరిరక్షించాలంటూ ఆ కూర్మన్నపాలెం అలాగే అగనంపూడి నుంచి దాదాపుగా 10 కిలోమీటర్ల మేర మానవహారం చేసి తమ గళాన్ని మరోసారి ఢిల్లీ స్థాయిలో వినిపించేందుకు కార్మిక సంఘాలు, ఉద్యోగులు, నిర్వాసితులంతా సిద్ధమవుతున్నారు. రేపు దాదాపుగా అందరూ కూడా కార్మికులు, ఉద్యోగులంతా కూడా రోడ్లపైకి వచ్చి మానవహారాన్ని తెలిపి తద్వారా తమ గళాన్ని వినిపించేలా పూర్తి స్థాయిలో ఉద్యమానికి మరింత ఊపునిచ్చేలా సిద్ధమవుతున్నారు. ఇప్పటికే కార్మికులు, ఉద్యోగులకు చేస్తున్న పోరాటానికి కవులు, కళాకారులు, మేధావులు కూడా విశాఖలో పెద్ద ఎత్తున మద్దతు పలికారు. దశల వారీగా వాళ్ళు వీరికి ఆందోళనకు సిద్ధమవుతూ ప్రదర్శనలో నిరసనలు చేస్తున్నారు. మరోవైపు రేపు ఈ మానవహారం భారీగా చేయాలని ఇప్పటికే నిర్ణయించి కార్మిక సంఘాలన్నీ ఉద్యోగులు అలాగే కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో అంతా కూడా సిద్ధమవుతున్నారు. ప్రస్తుతానికి ఈడీ బాక్స్ కార్యాలయం ఎదుట హెచ్ఆర్ఏని నిలుపుదల చేసేందుకు నిరసనగా ఈరోజు ఇంకా ఆందోళన అనేది కొనసాగుతుంది. వెంటనే ఆ ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ నుంచి ఆపాలి, తన కాళ్ళ మీద తన నిలబడేలా ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలి, తమకు హెచ్ఆర్ఏ నిలుపుదల చేసిన వాటిని ఎత్తివేయాలి. దీంతోపాటు స్టీల్ ప్లాంట్కు 10,000 కోట్ల వరకు క్యాపిటల్ కేటాయించి దీంతోపాటు మైన్స్ను కూడా కేటాయించి స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు పూర్తి స్థాయిలో ఒక ప్రకటన చేయాలనేది వీళ్ళ డిమాండ్ వినిపిస్తోంది.
రైట్ కాజా.